ఈ కర్రలు ఏమంటారమ్మా?
ఈ కరాలు దిష్టి తీయడం ఇది.
పెద్ద పుట్ట అయితే వచ్చేసింది కదమ్మా. ఇదే మంచినీళ్ళ
వంట వార్పు అన్ని మొత్తం ఇదే చూస్తున్నారు.
పాప వంట తరగతి చదువుతుంది.
బట్టలు గిట్టలు మొత్తం వంట పాత్ర మొత్తం ఇదే మేడం.
నిజంగా బంగారు తల్లి. హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ రోజు అయితే లోకల్ విలేజ్లకి అయితే వెళ్తున్నామండి. సిగ్నల్ లేని విలేజ్లకి వెళ్తున్నాము. ఫుల్ వర్షం అయితే దిగిపోయింది. సో కొంతమంది అయితే బర్త్డే సందర్భంగా కొంత అమౌంట్ అయితే పంపించడం జరిగింది. మేమైతే ఇదిగంటే రైస్ బ్యాగులు రెండు తీసుకున్నాము, కొన్ని సామాన్లు అయితే తీసుకున్నాము. సో చూసారు కదా, వెనకాల అయితే పుల్లు వర్షం దిగేసింది. ఏ ఊరికి వెళ్తామో తెలియదు. కొంతమంది ముసలి వాళ్ళు ఉంటారు కదండి, సాలని వాళ్ళు, తర్వాత అనాథ పిల్లలు కానీ, తర్వాత ముసలి వాళ్ళు లాంటి వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి ఇచ్చేసి వద్దామనేసి మేమైతే వెళ్తున్నాము. అలాగే వీడియో చూసే ముందు లైక్ చేయండి, అలాగే కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చివరి వరకు చూసిన తర్వాత మీకు ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా మాకైతే తెలియజేయండి. ఫుల్ వర్షం అయితే దిగేసిందండి, ఇప్పుడైతే బయలుదేరుతాము. మేమైతే కొంత దూరం అయితే వచ్చామండి. వర్షం అయితే దిగేసింది. ఇప్పుడు ఎక్కడ విలేజ్ ఉందో అక్కడ కొంతసేపు అయితే ఆగేసి వెళ్తాము. సో ఒక విలేజ్కి అయితే వచ్చాము. చూడండి, పెద్ద ఊరు ఇది, కూటాంగి అంట. సో చూడండి, మెట్ట పైన అంతా ఇల్లులే ఉన్నాయి, పెంకు ఇల్లులే ఉన్నాయి. చూడండి, ఇక్కడైతే చాలా అందంగా కనిపిస్తున్నాయి, అన్ని పెంకు ఇల్లులే. ఇక్కడైతే పనిచేస్తున్నారు. మట్టితో కట్టిన పెంకు ఇల్లులు చాలా అందంగా కనిపిస్తున్నాయి. కొన్ని విలేజ్లకి అయితే రేకు ఇల్లులు కానీ స్లాబ్ ఇల్లులు కానీ వేస్తుంటారు, కానీ ఈ విలేజ్కి అయితే ఓన్లీ పెంకు ఇల్లులే ఉన్నాయి. ఇంకో విలేజ్కి అయితే ఎంటర్ అయ్యాను, అది కూడా చూపిస్తాను. చూడండి, ఇదైతే మెట్ట పైన చిన్న విలేజ్ ఉంది, చుట్టూనంతా కొండలే. మా రైతులు అయితే పనులు హడావిడి అయిపోయి ఉన్నారు. మేము కూడా ఈ 2 రోజులు అయితే ఫుల్ హడావిడిలోనే ఉన్నాము. వేసవి కాలమే కానీ మా ఏరియాలో అయితే వర్షాలు పడుతున్నాయి, అందుకనే మేమైతే పనులు మొత్తం స్టార్ట్ చేసామన్నమాట. మేము కూడా చాలా అంటే చాలా బిజీగా ఉన్నాము. ఇక్కడ ఉన్నారా ఎవరైనా? మీరు ఎక్కడ వెళ్తున్నారు?
ఉన్నాను.
లేదు బాబు. నీ పేరేం పేరు?
మనోజ్.
మనోజ్. ఎంత చదువుతున్నావు?
Third class.
థర్డా. నీ పేరేం పేరమ్మా? చెప్పు.
సంజయ్.
సంజు. ఎంత చదువుతున్నావు?
సెంటర్కి మేడం.
సెంటర్కా? ఓకే, రండి, మీ ఇంటికి తీసుకెళ్ళండి. రండి, తీసుకెళ్తారా?
మా ఇంటికి ఎవరు లేదు మేడం.
లేరా? నేను మీ ఊరు ఏ ఊరమ్మా?
దా చిన్న, నువ్వు కూడా రా. ఎవరమ్మా మీ ఊరు?
ఇదే మేడం.
మీ ఊరు పేరు చెప్పు.
తోకలాసర్.
తోకలాసరా? సో తోకలాసరంట. ఈ విలేజ్కి అయితే వచ్చాను. ఎన్ని ఇల్లులు ఉన్నాయి? చిన్న విలేజ్ అనుకుంటా ఇక్కడైతే. తోకలాసరంట. అవతలదైతే లాసరు, ఇదైతే తోకలాసరంట. ఈ విలేజ్కి అయితే వస్తున్నాను. సో చూడండి, చుట్టుపక్కన అయితే చెట్లు ఎంత బాగా కనిపిస్తున్నాయో, చింత చెట్లు. మీరు ఎక్కడ వెళ్తుండారు? స్నానానికా? అవునా? సో ఇక్కడైతే చిన్న విలేజ్ ఉందండి, చిన్నదే. గడ్డ ఎక్కడ ఉందమ్మా? దగ్గరేవా? ఎంతమంది ఉంటారమ్మా? ఈ తోటకూరనా? ఈవిడెవరు?
మా అత్త.
మీ అత్తగారా? పొయ్యి. స్కూల్ ఉందమ్మా? స్కూలు?
స్కూల్ ఇక్కడ లేదు.
లేదా? ఎక్కడ వెళ్తున్నారు?
లాసర్కి వెళ్తాను.
లాసరా?
లాసర్కి.
ఎన్ని ఇల్లులు ఉన్నాయమ్మా?
మొత్తం ఏడు ఇలా ఉన్నది.
ఏడా? మీ అత్తగారు ఒక్కరే ఉంటున్నారా? బాగానే ఉంది కదా. పనికి వెళ్ళి అలసిపోయి ఉన్నారా? పిల్లలు అయితే అక్కడ ఉన్నారండి. పిల్లలకైతే పలకరించి వస్తాను. రచ్చబండ అనుకుంటా, అక్కడ రచ్చబండలా కట్టి ఉన్నారు. సో పిల్లలు నాకు చూసి దాగిపోతున్నారు, సిగ్గు ఏమో వెళ్ళిపోతున్నారు కొంతమంది అయితే. రండమ్మా, ఎక్కడికి వెళ్ళిపోతున్నారు? అమ్మా బాగున్నారా? ఏం చేస్తున్నారు? ఆకులకా? మీదేనా ఆకులు? ఇల్లు బాగుంది. మీదా ఇల్లు? ఇదేనా? చాలా బాగుంది. ఆహా, మీ ఆయన ఉన్నారా? చనిపోయారా? పెన్షన్ వస్తుందమ్మా?
లేదు.
రావట్లేదా?
రాసి పెట్టిరు కానీ 2 సంవత్సరాలు అవుతుంది ఇంకా.
ఎందుకు రావట్లేదు?
ఏమో, రెండు సార్లు రాసి పెట్టిన.
ఆహా.
ఆ 240 రూపాయలు కూడా ఇస్తే.
అవునా? అయ్యయ్యో, రాలేదు అయితే. మీకు పిల్లలు ఎంతమంది అమ్మా?
ఒక్కో కొడుకు.
ఒక కొడుకా?
కొడుకు కడుపున ఒక్కో పాప, ఒక్కో బాబు.
ఆహా, ఓకే. సో ఆకులకి వెళ్ళారా? దగ్గరే కొండ ఉంది కదమ్మా, ఇదిగో.
దొరకదు ఆకులు.
ఆహా.
అది.
ఒక మోపు ఎంతకి ఇస్తున్నారు?
ఒక్కో కట్ట 1200.
1200, 1500. ఓకే. హాయ్ పిల్లలు. సో పిల్లలకు కూడా పరిచయం చేస్తానండి. సెలవులు ఇచ్చారు కదమ్మా? ఇదే మంచినీళ్ళ? ఇక్కడదే తాగుతున్నారా? ఎక్కడిది వస్తుంది? పైనుంచి వస్తుందా? మంచినీళ్ళేనా? ఊటి నీళ్ళా?
కాదు.
అడ్డాకులకి వెళ్ళకపోతే కూరగాయలు దొరకవా?
దొరక మరే కూలి పోయిందా?
ఆహా, వారానికి అడ్డాకులు అమ్ముకుంటున్నారా? ఏ సంతకి? ఏ సంతకమ్మా?
హుకుంపేట సంత.
హుకుంపేట. మీ మండలం ఏదమ్మా?
డుంబ్రిగూడ.
డుంబ్రిగూడ మండలమా?
డుంబ్రిగూడ.
ఆహా. హుకుంపేట దగ్గర అవుతుందా, డుంబ్రిగూడ మండలం దగ్గర అవుతుందా?
ఈ డుంబ్రిగూడ దగ్గర, ఒక్కోలాగానే ఉంటాయి.
ఒక్కోలాగానే ఉంటుందా?
ఇక్కడ నుంచి రూపాయలు చార్జ్.
హుకుంపేటకి వెళ్ళాలంటే?
డూమ్రిగూడకి వెళ్ళాలని కూడా 50 రూపాయలు.
అవునా?
<laughs> రావడం వెళ్ళడం 100 రూపాయలు.
ఎక్కడ వెళ్ళినా ఒకటే.
ఒకటి.
చిన్న కోళ్ళు పెంచుతున్నారు. బాగున్నాయి.
అదే ఆ పుంజు కూడా అలాగే మరి నెత్తి మార్చింది.
ఇది రంగు వేసినట్టుందమ్మా కోడి పిల్ల.
రంగు వేసినారు.
<laughs> బాగుంది బాగుంది.
అదే ఆ పుంజు కూడా అలాగింతే పిల్ల.
చిన్న కోడి పిల్ల ఇలాగే తీసుకున్నారంట. ఇదిగోండి ఇంత పెద్దదైపోయింది చూడండి. ఇవి కూడా అందుకనే తీసుకున్నారు.
<laughs>
ఈ ఆకులు ఎప్పుడు ఏరిందమ్మా?
నిన్న చిన్నమ్మ.
నిన్ననా?
ఇప్పుడు దెండాలు దెండాడం.
ఇది వచ్చే వారానికి తీసుకెళ్ళడానికా? అది వంట గదియా?
నేడు రోజు. అక్కడ దేవుడు ఉన్నాడమ్మా.
ఓ దేవుడి గదియా? ఓ ఇది ఇల్లు.
ఇల్లు అంతా అదే ఉన్నది మరి పుట్ట.
అవునా? ఆహా.
నాగమ్మ నాగమ్మ అన్న అదే రాగదా.
అమ్మ చూపిస్తావా దేవుడి గదిని?
లేదు, అది అది
ఇది దేవుడి గదా? మీరు ఎక్కడ ఉంటారమ్మా?
దేవుడు అది ఆ పక్క గద్ది వండి తినడానికి.
ఓహో, చిన్న గదిలో ఉండిపోతున్నారా?
కానీ కనిపించాలి.
అది లోపల వెళ్ళి లోపల వెళ్ళి చూపించవచ్చమ్మా?
వెళ్ళవచ్చు.
షూ తీసేసి వెళ్తా.
చెప్పులు తీ, చెప్పులు తీసి.
ఎలాగెళ్ళాలమ్మా?
ఇది ఇలా.
గుమ్మం ఇదేనండి. దేవుడి గదికి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి, అందుకనే ఇల్లు అయితే కాల్ చేసి చిన్న గద్దెకి ఉంటున్నారట అమ్మ వాళ్ళు. ఇంటి లోపలికైతే నాగమ్మ వచ్చేసిందంటండి.
అది.
ఇంటి మొత్తము వచ్చేసింది అనేసి అమ్మ వాళ్ళైతే చిన్న పాకలాగా అవతల ఉంటున్నారు చిన్న గదిలో. ఆ గది కూడా చూపిస్తాను. ఇక్కడే పూజ చేస్తున్నారా ఇంటి లోపలనా?
అదే అదే ఇంటికి అక్కడ.
సో ఇదైతే పెద్ద ఇల్లు అండి. ఎప్పుడప్పుడు అమ్మ పూజలు చేస్తారు?
మంగళవారం, లచ్చివారం,
ప్రతి మంగళవారమా? ప్రతి మంగళవారం లక్షవారమా?
లచ్చివారం, మంగళవారం, శుక్రవారం.
చూడండి, ఇల్లు పైకైతే పెద్దది పాకేసింది. సో కింద నుంచి పైన ఇల్లు కట్టినప్పుడు లేదమ్మా?
అప్పుడు లేదు, తర్వాత వచ్చిందిలే. ఏడుకొండల స్వామి దగ్గర వెళ్ళాము, అప్పుడు రాస్తాలు ఇచ్చినారు.
అవునా? ఆహా.
మరి పాలెం అంతే ఇది దగ్గర పక్క ఏడుకొండల స్వామి.
ఆహా. అవునా? మొత్తానికైతే దేవుడికే ఇల్లు అయితే వదిలేసి ఇచ్చేసారు.
ఇలాగే వదిలేస్తేము. ఇది పెద్ద ఇల్లు అయిపోయింది. కుడాల కాడ ఇలాగ చాలా ఇలాగ ముసలి వస్తుంది కదా, ఇలా చేస్తాను అని విచారిస్తాను.
ఈ కర్రలు ఏమంటారమ్మా?
ఈ కరాలు ఈ కాడి మన మనుషులు వస్తే గిన్న మనము ఇలాగ ఇలాగ దిష్టి తీయడానికి ఇది బెత్తు కదా.
అమ్మ వాళ్ళైతే దేవుడికే ఇల్లు అయితే వదిలేసి ఇచ్చేసారు కదా, కాబట్టి ఇప్పుడైతే అమ్మ వాళ్ళు ఎక్కడ ఉంటున్నారో ఆ ఇల్లు కూడా చూపిస్తాను.
అది తినమ్మా. ఇది కూడా లేదమ్మా చూడు ఇది.
అయ్యో, తలుపు లేని దగ్గర ఉండిపోతున్నావమ్మా?
లేదు మరి బట్ట కప్పుకుంటాను, అట్లా ఉండేస్తాను.
ఇక్కడే పడుకొని పోతున్నావా?
ఇక్కడే పడుకోవడం.
సో తలుపు అయితే లేదండి. ఇదిగోండి చూడండి, ఇదిగో ఇది కప్పేసుకొని పడుకోవడమే.
లేదు, అది ఆ బట్ట కప్పి. నీవే మరి.
నీకు భయం లేదమ్మా?
ఏం భయం లేదమ్మా.
ఇదిగోండి, ఈ సారీ అయితే అడ్డు చేసి పడుకొని పోతుందమ్మా.
అది చేసి పడుకుంటా ఉంటాను.
అమ్మగారికి అయితే 2-3 సార్లు పెట్టిందంట పెన్షన్కి. పెన్షన్ కూడా ఇప్పుడు వరకు అయితే రావట్లేదంట.
లేదు, కొన్నిసార్లు 2 సార్లు పెట్టిరి.
అమ్మ, మంచిర్యాల నుంచి శ్రీదేవి చెల్లి చిన్నదే ఉంటుంది, అది బర్త్డే సందర్భంగా కొన్ని సామాన్లు అయితే పంపించారు, తీసుకుంటావా?
తీసుకో. Thank you, thank you so much Sridevi గారు. ఈ అమ్మగారికి అయితే మీరు పంపించినవి అయితే నేను అమ్మగారికి ఇస్తాను. ఇందమ్మా. ఇక్కడ కొన్ని కూరగాయలు ఉన్నాయమ్మా, ఈ బ్యాగ్ ఇచ్చేయి. ఏదైనా నాకు కాదమ్మా, ఇవన్నీ సిస్టరు పంపించారు. నాకేమీ చేయకు, సిస్టర్కి ఏమైనా దక్కాలి. ఓకే, శ్రీదేవి సిస్టర్కి. మళ్ళీ వస్తాం.
రండి.
ఓకే సరే. అమ్మగారు అయితే గడ్డకి వెళ్ళున్నారంటండి. అమ్మగారు వచ్చే వరకు అయితే నేను వెయిట్ చేస్తాను. ఆల్రెడీ పిలవడానికి అయితే వెళ్ళున్నారు. సో ఈ సామాన్లు అయితే హైదరాబాద్ నుంచి పంపించారు. హైదరాబాద్ నుంచి వెంకటేష్ గారు పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ మిస్సెస్ గారు అయితే పంపించారు. సో అమ్మగారు వచ్చే వరకు అయితే నేను వెయిట్ చేస్తాను. అమ్మగారు అయితే వస్తున్నారు, ఆల్రెడీ వచ్చేస్తున్నారు. అదిగండి, రండి కూర్చోండి, ఇక్కడ రండి, దా ఇక్కడ కూర్చో. పనికి వెళ్ళారా? పనికి వెళ్ళి అలసిపోయారా?
పనికి వెళ్ళి అలసిపోయింటారు మళ్ళీ.
అవునా?
వారు ఎవరికి అత్త అవుతాను అంత అత్త అవుతుంది అంత.
మీరేమవుతారు? మీ అత్త గారా? ఆహా. Okay okay. Hyderabad నుంచి వెంకటేష్ గారు పుట్టినరోజు సందర్భంగా వాళ్ళ మిస్సెస్ గారు పంపించారు సామాన్లు, తీసుకో. తీసుకుంటావా అమ్మా? ఇదిగో వెంకటేష్ గారు పుట్టినరోజు సందర్భంగా మీకు పంపించారు. ఇదిగో ఈ బాబు తీసుకొచ్చాడు నన్ను కదా. నువ్వునా నువ్వు ఈ భయపడ్డారంట దొంగలు అనేసి, మాకు చూసి పారిపోయారు. ఈ బాబు భయపడకుండా పద నాన్న, నేను దొంగ కాదు, మీ ఊరికి తీసుకెళ్ళంటే తీసుకొచ్చాడు కదా నాన్న, తీసుకొచ్చావు కదా. వీళ్ళు మాత్రం పారిపోయారు, ఇద్దరు ముగ్గురు మొత్తానికి పారిపోయారు. బాబు కాదు, చెప్పులు కూడా లేవా? చెప్పులు లేవా నాన్న? చెప్పులు కూడా లేవండి, నడుస్తున్నారు చూసారుకా.
ఇదే మ్యామ్.
ఇదే మీ ఇల్లా?
అవును మ్యామ్.
వాళ్ళ అమ్మగారు అయితే లేరండి. సో మీ నాన్నగారు ఎక్కడ వెళ్ళారమ్మా? సో ఇదిగో ఈ పిల్లల ఇల్లు అయితే ఇదేనండి. మాకు ఈ విలేజ్లో హెల్పింగ్కి వచ్చాము. హెల్పింగ్కి వచ్చిన తర్వాత ఈ విలేజ్ వాళ్ళైతే వీళ్ళ అమ్మగారు లేరు అని చెప్పారు. సో ఇదే వాళ్ళ ఇల్లు, చిన్న ఇల్లు చూసారు కదా, గుడిసె. చేతులు కట్టుకోకు. ఇదేంటి తీస్తున్నా, నేను వేస్తానే. స్నానానికి వెళ్ళారా? బాగున్నారు కదా. ఎక్కడికి వెళ్ళారు? పనికి వెళ్ళారా? పనికా? మీ ఆవిడ గారు లేరంట. మేము ఈ విలేజ్కి హెల్పింగ్కి వచ్చామన్నమాట. అవతల ఉన్నారు కదా, వాళ్ళు చెప్పారనమాట.
లేదు మేడం, ఇప్పుడు ఇక ఇంకొకడు ఉన్నాడు చిన్నవాడు, పాలు కూడా వదలని వాడికి వదిలేళ్ళిపోయిందంటే ఎంత గ్రేట్ మేడం.
అయ్యయ్యో, పాలు కూడా వదలలేదా?
నేనే తల్లి, నేను తండ్రి. ఇప్పుడు వీడికి కొంచెము వినిపించదు, దగ్గర ఉండి కూడా కేకినా వినిపించదు.
అయ్యో. ఇడికా వినిపించదా నాన్న?
ఇది ఎలా అవుతున్నది, అందరు చేస్తారు.
ఎంత చదువుతున్నారు? 4?
4
నువ్వెంతమ్మా?
2 7
2? ఎంతమంది చదువుతున్నారు? ఎంతమంది చదువుతున్నారు?
1 2 3 ముగ్గురు. రా
సో ఈ అబ్బాయికి అయితే చెవులు అయితే వినిపించదంటండి, గట్టిగా అరుస్తేనే వినిపిస్తుందట. సో ఏమైనా చెవులకు పెట్టేది నేను చాలా మందికి చూస్తున్నాను.
రా తమ్ముడికి
సో మీరు ఎవరైనా హెల్ప్ చేయాలంటే చేయవచ్చు. సో వాళ్ళ అమ్మగారు అయితే వదిలేసి వేరే వాళ్ళకి వెళ్ళిపోయారంట.
ఈ వేరే వాడికి వెళ్ళిపోయింది అంతే.
లాస్ట్ బాబు అయితే నిజంగా పాలు తాగుతుండేడంట.
ఇది
ఆ బాబుకైతే వదిలేసి వెళ్ళిపోయిందంట.
పనికి వెళ్ళింది
పనికెళ్ళావా? ముగ్గురు చదువుతున్నారా? బాగా చదివి మీ నాన్నగారికి బాగా చూసుకోవాలి, ఓకేనా? కష్టం చేస్తూ, కూలి చేస్తూ, కూలి పనికి వెళ్తూ మీ నాన్నగారు అయితే బాగా చూసుకుంటున్నారు కాబట్టి మీ నాన్నగారు బాగా చూస్తున్నారు కదా.
చచ్చిపోయిన లెక్క మేడం అది. మేడం ఒక మాట చెప్తాను, అది చచ్చిపోయిన లెక్కనే, ఇప్పుడు లేదు కదా, చచ్చిపోయిన లెక్కనే అంతే.
అంతే కదా మరి. ఇంత మంచి పిల్లలు, బంగారం లా ఉన్నారు పిల్లలు. నలుగురు మగ పిల్లలు, ఒక పాప కదా.
ఒకడు అటు ఇసుకడికి వెళ్ళిపోయాడు.
అయినా ఎలా వదిలేసి వెళ్ళిపోవాలనిపించిందో చూడండి.
మేడము
ఎంత మంచి బంగారం లాంటి పిల్లలు వదిలేసి వెళ్ళిపోయారు చూడండి.
ఏం చేస్తాం మేడం, చెప్పలేం.
చూస్తుంటేనే నాకైతే కన్నీరు వచ్చేటట్టు ఉంది. ఎందుకంటే పిల్లలు చూడండి, బాబుకైతే 1 ఇయర్ కూడా అవ్వకుండా పాలు తాగుతున్న పిల్లోడికి వదిలేసి వెళ్ళిపోయిందంట. ఎలా వదిలేసి వెళ్ళిపోవాలనిపించిందో కానీ ఆవిడకి. సో పాపం అండి, 5గురు పిల్లలకి అన్నయ్య గారు అయితే చూస్తున్నారు. చాలా బాధాకరం. ఎందుకంటే మరి పెళ్ళిళ్ళు చేసుకోవడము, తల్లి ప్రేమ లేకుండా పిల్లలు పెరిగితే ఎంత కష్టమో తల్లి లేని వాళ్ళకి తెలుస్తుందండి బాధ.
కష్టం.
ఎందుకంటే పిల్లలు చూడండి, ఎంత బంగారం లాంటి పిల్లలకి ఎందుకు వదిలేసి వెళ్ళిపోయింది ఆవిడ.
ఇప్పుడు నేను మాట్లాడు మేడం, ఈ నా తండ్రి చచ్చిపోయినాడు. తండ్రి చచ్చిపోతే తండ్రికి కూడా నేనే చూసుకున్నాను, తల్లి చచ్చిపోతే తల్లి కూడా నేనే చూసుకున్నాను. చూసుకున్న తర్వాత ఇప్పుడు తల్లి వెళ్ళిపోయింది, తండ్రి వెళ్ళిపోయినాడు. మరి నేను ఈ ఇలా ఉంటారు కదా, ఉంటారు కదా మరి.
ఉంటారు.
ఇప్పుడు నా పిల్లలు ఉన్నారు, నేను చచ్చిపోతే వీరు ఒంటరి అయిపోతారా లేదా?
ఉంటారు, అయిపోతారు.
అది వంట వార్పు అన్నీ మొత్తం ఇదే చూస్తున్నది.
అవును. పాప
నీ ఇష్టం అన్నీ.
వంట మొత్తం నువ్వే చూస్తావమ్మా? మాకు కూడా వంట చేసిస్తావా? తల్లి వదిలేసి వెళ్ళిపోతే ఇదిగోండి, ఇదే తల్లిలా చూస్తుందంట వాళ్ళ నాన్నగారికి, వాళ్ళ తమ్ముళ్ళకి వంట చేసి, బట్టలు ఉతికి వంట చేసి పిల్లలకైతే తినిపిస్తుందంట.
నీ పగలు ఆటోలు
నిజానికి పాపకి మెచ్చుకోవాలి, ఎందుకంటే 5వ తరగతి చదువుతుంది.
బట్టలు బట్టలు గిట్టలు మొత్తం వంట పాత్ర మొత్తం ఇదే చేస్తుంది, అన్నీ
ఇప్పుడు కూడా పనికి వెళ్ళి వచ్చిందండి. మేమే పని చేస్తున్న దగ్గర వెళ్దాం అనుకున్నాము కానీ పిలువగా వచ్చేసింది, వాళ్ళ నాన్నగారు పిలిచారు. సో పనికి వెళ్ళి ఉండింది పాప కూడా. చూడండి, 5వ తరగతి పాప స్కూల్కి వెళ్ళిన తర్వాత వచ్చి ఇంటికి పని చేస్తుందా?
అన్నీ చేస్తుంది మేడం, అన్నీ వంట పాత్ర మొత్తం అన్నీ చేస్తుంది మేడం.
ఆహా, వంట చేస్తుంది. అయ్యో పాప, బంగారు తల్లి, నిజంగా బంగారు తల్లి. బాగా చూసుకోమ్మా, తమ్ముడు వాళ్ళకి బాగా చూసుకోవాలి.
ఈ
నువ్వే బట్టలు ఉతుకుతున్నావు కదా.
ఇదే ఉతుకుతుంది, నాది కూడా ఉతికేసిస్తుంది. మరి ఏం చేస్తాం ఇప్పుడు?
నిజానికి పాప చిన్నప్పుడే ఎంత బాధ్యత తీసుకుందంటే, వాళ్ళ అమ్మగారు వదిలేసి వెళ్ళిపోతే, వాళ్ళ నాన్నగారు పనికి వెళ్ళినా కూడా పాప అయితే ఇంటి పనులంతా, ఇంటి బాధ్యత మొత్తం తీసుకొని వాళ్ళ తమ్ముడు వాళ్ళకి, వాళ్ళ నాన్నగారికి వంట చేసి పెడుతుందంటే గ్రేటే నిజానికి. సో నువ్వు బంగారు తల్లివమ్మా. బాగా చదువుకొని ఇంకా మీ నాన్నగారికి, మీ తమ్ముడు వాళ్ళకి బాగా చూసుకోవాలి. ఓకే?
సరే మేడం, వాళ్ళు వెళ్ళి తూగుతారు.
ఇదిగో అందాక బుక్స్ కొనుక్కోండి, అవసరం వస్తే ఏవైనా కొనుక్కోండి. ఓకేనా? పనికొచ్చింది కొనుక్కోండి. నువ్వు దిగు నాన్న కన్నా, నువ్వు కూడా చదువుతున్నావు కదా, ఇందా అయితే.
అబ్బా.
నువ్వు కూడా తీసుకో. బాగా చదువుకోవాలి మరి, బాధపడొద్దు, బాగా చదువుకోండి. నోట్ బుక్స్ తెచ్చిస్తాను. Okay, bye.
Thanks అక్క.
బాయ్. Second year. Second year.
తే బాబు.
నువ్వు కూడా సెకండ్ ఇయర్ కన్నా. ఓకే, బాయ్.
బాయ్.
బాయ్ కన్నా.
బాయ్ మామ.
బాయ్, మళ్ళీ వస్తానే.
Bye ma'am.
Helping వీడియోస్కి అయితే వచ్చాను. సో హెల్ప్ చేసిన తర్వాత నాకు తెలిసింది, ఒక ఇంటికి వెళ్ళాను, నాకు తెలియదండి, ఆ పక్క ఇంటి వాళ్ళు చెప్పారనమాట. ఆ ఇంటికి ఐదుగురు పిల్లలు ఉంటారు, వాళ్ళ అమ్మగారు వదిలేసి వెళ్ళిపోయారు, వాళ్ళ నాన్నగారు చూసుకుంటున్నారు అనేసి వెళ్తే నిజానికి పాలు వదలకుండా ఉన్న బాబుకి వదిలేసి వెళ్ళిపోయిందండి. తల్లి అన్నది ఇలా వదిలేసి వెళ్ళిపోతారండి? నిజానికి నాకైతే చాలా అంటే చాలా బాధ అనిపించిందండి. భార్య భర్తలకి చిన్న చిన్న గొడవలు అయితే వస్తాయండి, సహజమే. భార్య భర్తలు గొడవ పడేది పిల్లలకి ఎందుకండి అలా అన్యాయం చేస్తారు? తల్లిలు అయిన వాళ్ళు దయచేసి ఇలాంటి పనులు మాత్రం చేయకండి. తల్లి ప్రేమ నోచుకోకుండా పిల్లలు పెరిగితే చాలా ప్రమాదం అండి. పెళ్ళి అయిపోయిన తర్వాత పిల్లలు పుట్టగా పిల్లలే ప్రపంచం అనేసి బ్రతికేయాలండి. ఆ వసంత అనే పాప అయితే తల్లి చేసే తల్లి బాధ్యత తీసుకొని పాప అయితే చేస్తుందండి. బట్టలు ఉతకడము, గిన్నెలు తోమడము, వంట చేయడము, పనికి వెళ్ళడము, ఒకవైపు చదువుతుంది, 5వ తరగతి చదువుతుంది. సో ఓకేనండి, మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. Okay, bye.